హాయ్ అండి, మేము ఒక పిల్లిని పెంచుతున్నాం కదండి. అదిగోండి పొట్టి, దాని పేరు. దానికి మూడు పిల్లలు ఉన్నాయి, చూస్తున్నారు కదండి. నేను షార్ట్స్లలో వీడియోలలో పెడుతున్నాను. అదిగోండి ఆ పొట్టి దాని పిల్లలు చూసారు కదండి, మూడు పిల్లలు ఎలా ఉన్నాయో. అదిగో మూడు పిల్లలు చూస్తున్నారు కదా. ఇప్పుడు వాళ్ళ నాన్నని చూడండి. అదిగో ఆ మూడు పిల్లలు వాళ్ళ నాన్నలాగానే ఉన్నాయి, వాళ్ళ మమ్మీలాగా అస్సలకి రాలేదు. నిజంగా మా పొట్టి దానిలాగా ఒక్క పిల్ల కూడా లేదు. మూడు పిల్లలు వాళ్ళ నాన్నలాగానే ఉన్నాయి. చూస్తున్నారు కదండి. అగో శివమణిగాడు సేమ్ వాళ్ళ నాన్నలాగానే ఉన్నాడు ఆ శివమణిగాడు. చూస్తున్నారు కదా, మూడు పిల్లలు. అగో చూడండి, మొత్తం వాళ్ళ డాడీ లాగానే. వాళ్ళ ఫ్యామిలీ మొత్తం మా దగ్గరే ఉంది. ఆ పక్కన పడుకున్నాడు వాళ్ళ డాడీ, చూపించాను కదా మీకు. సేమ్ శివమణి లాగానే. అగో వాడు ఎట్లా చూస్తున్నాడు చూడు శివమణి గాడు. అదిగో వాళ్ళ నాన్న చూడండి, అదిగో ఎలా చూస్తున్నాడు, వాళ్ళ నాన్నలాగానే ఉన్నారు. మూడు పిల్లలు వాళ్ళ డాడీ లాగానే. అదిగో ఎట్లా ఉన్నాడు చూడు వాడు. వాళ్ళ పిల్లలు చూడు, ఆ మూడు పిల్లలు వాళ్ళలాగానే ఉన్నాయి. మా పొట్టిదానిలాగైతే ఎవ్వరూ రాలేదు, ఒక్కరు కూడా రాలేదు. ఆ మూడు పిల్లలు వాళ్ళ డాడీ కలరు, వాళ్ళ డాడీ పోలికలే. అదిగో వాళ్ళ డాడీ కలరు, వాళ్ళ డాడీ పోలికలే. నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. మా శివమణి కోసం ఒక.